వనపర్తి జిల్లాలో భూ తగాదాల నేపథ్యంలో అక్కడ హత్యాయత్నం జరిగినట్టుగా తెలుస్తోంది. గోపాలపేటలో భూ వివాదంతో అన్నపై గొడ్డలితో దాడి చేశాడు తమ్ముడు. వైన్ షాప్ లో మద్యం సేవిస్తున్న కురుమయ్యను వెనక నుంచి గొడ్డలతో నరికాడు తమ్ముడు కృష్ణయ్య. ఆ దృశ్యాలు సీసీ ఫుటేజ్ లో రికార్డ్ అయ్యాయి. హత్యాయత్నం దృశ్యాలు ఒక్కసారి సీసీ ఫుటేజ్ లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అన్న కురుమయ్యకు తీవ్ర గాయాలవడంతో ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఉన్న వారందరూ ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఆ మనిషిని మళ్ళీ వీపు మీద మోసుకెళ్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. ఎస్, మీరు చూస్తున్నారు. సో బ్లర్లో కూడా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వెనక నుంచి వచ్చి అతను అన్నపై దాడి చేస్తున్న దృశ్యం మనకు కనిపిస్తోంది గొడ్డలతో. కానీ వారందరూ కూడా ఆ చుట్టుపక్కల మనకు మనుషులు కనిపిస్తున్నారు, మద్యం సేవిస్తున్నారు వీరందరూ. కానీ ఎవరు ఆపే ప్రయత్నం చేయలేదు. ఇది కామన్ అయిపోయింది, ఎవరైనా పక్కనోళ్ళని చంపుతుంటే చూస్తూ ఉండడం. వనపర్తి జిల్లాలో భూ తగాదాల నేపథ్యంలో హత్యాయత్నం చూస్తున్నారు. ఆ గోపాలపేటలో భూ వివాదంతో అన్నపై గొడ్డలితో దాడి చేసిన తమ్ముడి దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక్కసారిగా అతను కుప్పకూలిపోయాడు. అతనికి ఆపోజిట్లో వ్యక్తి, మద్యం సేవిస్తున్న వ్యక్తి మాత్రమే లేచాడు. కానీ అటు ఇటు మారు మాత్రం తమ పని తాము కానిస్తున్నారు. ఓ పక్క మనిషిని నరుకుతున్నాడు ఒక వ్యక్తి. వైన్ షాప్ లో మద్యం సేవిస్తున్న కురుమయ్యను వెనక నుంచి గొడ్డలతో నరికిన దృశ్యం మనకు కనిపిస్తోంది. ఎస్, అతను సంథింగ్ ఒక దుప్పటి లాంటిది కప్పుకుని వచ్చాడు అనుకుంటా, మాస్క్ లాగా, అది నల్లటిది మనకి కనిపిస్తోంది.